ప్రేమను పంచేందుకే మనం ఈ భూమి మీదకి వచ్చాం. ప్రేమను పంచేందుకే మనం భూమి మీదకి వచ్చాం అన్న విషయాన్ని మనం గుర్తించాలి. మనలో చాలామంది కనీసం ఇరవై మంది సభ్యులు ఉమ్మడి కుటుంబంలో కలిసి జీవించడం చూసిన తరం నుంచి వచ్చిన వారే. ప్రస్తుత తరంలో వివాహం చేసుకోకూడదని లేదా పిల్లలు కనకూడదని నిశ్చయించుకున్న యువత యువకుల తరాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. సంబంధాలను ఒత్తిడితో కూడుకున్నవిగా, వాటి వల్ల చాలా బాధకు గురి కావాల్సి ఉంటుందనే ఆలోచనతో వాటికి దూరంగా ఉండాలని, ఒంటరిగా జీవించాలని చాలామంది నిర్ణయించుకుంటున్నారు. కానీ ఈ ధోరణి సరైనది కాదు. ఎందుకంటే మానవులు ప్రేమజీవులు. మనలో ఎంతో ప్రేమ ఇప్పటికీ ఉంది. ఇతరుల నుంచి మనం ప్రేమ కోసం యాచించవలసిన అవసరం లేదు. అయితే ఇతరులు మనకు ప్రేమను ఇవ్వలేకపోతున్నారు, ఎందుకంటే వారు కూడా ప్రేమ కోసం ఎదురు చూస్తున్నారు. మనమందరం మనలో ఉన్న ప్రేమను గుర్తించడం లేదు, దాన్ని పెంపొందించుకోవడం లేదు. ప్రేమించడం అనేది ఆత్మ తాలూకు అసలు స్వభావం. నేను ప్రేమను పంచడం కోసమే ఇక్కడికి వచ్చాను అనేది తెలుసుకోవాలి. మనం మన అంచనాలను తగ్గించుకొని బేషరతుగా ప్రేమించినప్పుడే మంచి సంబంధాలు ఏర్పడతాయి మనకి. రీఛార్జ్ చేసుకోవాలి మనం అందరం. మరి ప్రేమను ఇవ్వగలిగేలా మనం మనల్ని ఎలా సిద్ధం చేసుకోవాలి? దీనికి బ్యాటరీని ఉదాహరణగా తీసుకుందాం. మన మన అంతరాత్మను బ్యాటరీనే అనుకుందాం. అది పూర్తిగా ఛార్జ్ అయ్యి ఉన్నప్పుడే మనం భావోద్వేగాలను ఆరోగ్యంగా ఉంటాం. ఆనందము, శాంతి, ప్రేమ ఇదే మన సహజమైన జీవన విధానం. మన నిర్లక్ష్యం కారణంగా బ్యాటరీలోని ఛార్జ్ తగ్గిపోతున్నప్పుడు, అంటే మనలోని నుంచి ఆనందాన్ని, శాంతిని, ప్రేమను మనం పొందలేనప్పుడు, కొనుగోలు చేసిన వస్తువులలో మనం సాధించిన విషయాల్లో వాటిని వెతకడం ప్రారంభిస్తాం. తీర్థయాత్రలో, సెలవు రోజుల్లో శాంతిని వెతుక్కుంటాం. ఇతరులు మనల్ని ప్రేమించాలని కోరుకుంటాం, సరే, కానీ మనం వారికి తిరిగి ఏమి ఇవ్వాలి? మీలో లేని వాటిని లేదా తక్కువైన వాటిని ఇతరులకు ఎలా ఇవ్వగలగాలి తెలుసుకోవాలి. మనమే ప్రేమగా మారాలి. కాబట్టి మనల్ని మనం రీఛార్జ్ చేసుకోవాలి. రీఛార్జ్ చేసుకోవడం అంటే ఏంటి? మనం అంతరాత్మను బ్యాటరీగా అనుకుని రీఛార్జ్ చేసుకోవాలి. అంటే శాంతి, ప్రేమ, ఆనందాన్ని మనం పెంచుకోవాలి. మన మనసులో శాంతిని, ప్రేమను, ఆనందాన్ని పెంచుకుని మనం బ్యాటరీని రీఛార్జ్ చేసుకుని అతనికి అందరికీ ప్రేమగా ఉండాలన్నమాట. కాబట్టి మనం మనం రీఛార్జ్ చేసుకుని ఆధ్యాత్మికంగా మనల్ని మనం శక్తివంతం చేసుకోవాలి. ఉదయం లేవగానే ధ్యానం చేయాలి, మంచి గ్రంథాలను చదవాలి, సంతోషంగా సంతృప్తిగా ఉండడం లాంటి సానుకూల చర్యలతో రోజును ప్రారంభించాలి. దీనికోసం ప్రతి ఉదయం కనీసం ముప్పై నిమిషాల నుంచి ఒక గంట వరకు కేటాయించాలి. దీనివల్ల ఎన్నో మంచి ఫలితాలు మనకు కలుగుతాయి. రోజుకు సజావుగా సాధించడానికి దోహదం చేస్తుంది. మనల్ని మాత్రమే మనం ప్రేమించుకోవడానికి అలవాటు పడిన పరిస్థితుల్లో స్వార్థపూరితంగా మారకుండా మనం రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. మనం ప్రేమతో నిండినప్పుడు అందరికీ ప్రేమ అందించగలం. మన లోపలంతా ఖాళీ అయితే ఇతరులు కనబరిచే కాస్త ప్రతికూలత కూడా మనల్ని తీవ్రంగా బాధపడుతుంది.
మన తిరస్కరణకు, నియంత్రణకు సరైన గురైనట్టు భావిస్తాం. ఎందుకంటే మనలో ప్రేమ శక్తి లేకపోవడమే. మనం మానసికంగా ఆరోగ్యంగా లేము. దీనివల్ల ఇతరుల నుంచి వైదొలుగుతాం. మనం ప్రేమను కోరుకోవడం కాదు, మనమే ప్రేమగా మారాలి. మన ఆత్మను నిరంతరం శక్తివంతంగా చేసుకోవాలి. మనం మనంగా ఉండడమే దీనికి మార్గం. అందుకని మనం శాంతి, ప్రేమ, ఆనందంగా ఉంటూ ప్రపంచానికి ప్రేమను పంచాము.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి.
మన ప్రేమను పంచడానికే వచ్చాము అనే విషయాన్ని గుర్తించి అందరూ ప్రేమగా మలగాలి.
అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.